Nandamuri వంశం అభిమానులందరికీ నా నమస్కారాలు. మీకు అందరికీ తెలిసిందే, ఈ నెల పంతొమ్మిదిన మా అమ్మ అస్తమించడం జరిగింది. ఆ రోజు నుంచి అభిమానులందరూ నాకు కండోలెన్స్ చెప్తూనే ఉన్నారు, మనోధైర్యం చెప్తున్నారు నాకు. వాట్సాప్ ద్వారా, మెసెంజర్ ద్వారా, రెగ్యులర్ ఫోన్ ద్వారా చాలామంది ఫోన్ చేయడం జరిగింది. ఫేస్బుక్లో చాలామంది పోస్టులు పెట్టారు, ఇన్స్టాగ్రామ్లో, న్యూస్ ఛానల్స్లో చాలా చాలా పెట్టారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియ తెలియజేసుకుంటున్నాను. చాలామంది నేను రెస్పాండ్ కాలేకపోయాను, ఎందుకంటే నేను మంచి మూడ్లో లేను, అప్సెట్ అయిపోయాను, షాక్లో ఉన్నాను. ఎందుకంటే మా అమ్మ ఇలా జరుగుతుందని చెప్పి నేను ఎప్పుడూ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఆ షాక్ మూడ్లో ఉన్నాను. సో నందమూరి వంశం అభిమానులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు చూపించిన ఆప్యాయత, ఈ నాకు వాళ్ళకు నా మనోధైర్యం, మీరు చూపించిన నా నా మీద ప్రేమకి నేను అందరికీ thanks తెలియజేసుకున్నాను. మరియు మరి ప్రెస్ వాళ్ళ ప్రెస్ వాళ్ళందరికీ కూడా మీరు ఇచ్చిన సపోర్ట్ నేను ఎన్నటి మర్చిపోలేను. వాళ్ళందరూ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు చేసుకున్నాను. Thank you.